Welcome to ICON INDIA. ఈ వీడియో ద్వారా మనము భారతదేశంలో డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ని తెలుసుకుందాం. సో ప్రత్యక్ష పన్ను వసూళ్ళకి సంబంధించిన అప్డేట్ అనేది 2024-25 ఇయర్కి సంబంధించి తాజాగా గణాంకాలను విడుదల చేయడం జరిగింది. సో ఇది కరెంట్ ఎకానమీలో మనకి రానున్నటువంటి ఎగ్జామ్స్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ ఇంపార్టెంట్ టాపిక్కి సంబంధించి మనం తెలుసుకునే ముందు ICON INDIA మీకు ఆన్లైన్ క్లాసెస్ని, ఆన్లైన్ ఎగ్జామ్స్ని ICON INDIA app ద్వారా అందిస్తుంది. ఈ ఎగ్జామ్స్ కోసం, క్లాసెస్ కోసం మీరు ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఒక లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు మనం 2024-25కి సంబంధించినటువంటి ప్రత్యక్ష పన్ను వసూళ్లను గురించి మాట్లాడదాం. సో మరి ఈ ప్రత్యక్ష పన్ను వసూళ్లకి సంబంధించినటువంటి అంశం అనేది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అని అంటున్నాం. దీన్ని డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ 2024-25 అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంది. సో మరి మనం మాట్లాడుతున్నటువంటి ప్రత్యక్ష పన్ను వసూళ్ళకి సంబంధించి భారతదేశంలో పన్ను వసూళ్లు పెరిగాయా తగ్గాయా అని చెప్పేసి మనల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడగవచ్చు. లేదా ఈ ప్రత్యక్ష పన్నులకి సంబంధించి ఏ విభాగం ద్వారా, ఏ వసూళ్ల ద్వారా ఎక్కువ పన్ను వసూళ్లు ట్యాక్స్ కలెక్షన్ అయింది అని చెప్పేసి కూడా క్వశ్చన్ అడగవచ్చు. సో then లేదు అని అంటే ఇటీవల విడుదలైనటువంటి రిపోర్ట్స్ ప్రకారం భారతదేశంలో ప్రత్యక్ష పన్ను వసూళ్ళని గుర్తించండి, లేదా సరైన స్టేట్మెంట్స్ ఏంటి అని చెప్పేసి కూడా క్వశ్చన్ అడగవచ్చు. సో ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు ఆన్సర్ చేసేలాగా ఈ కాన్సెప్ట్ని మనం కరెంట్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోబోతా ఉన్నాం. అదే డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్కి సంబంధించి ప్రత్యక్ష పన్ను వసూళ్ళు అని అంటున్నాం. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి, సో దేనికి సంబంధించి అని అంటున్నాం, ఆర్థిక సంవత్సరం, దీనినే ఫినాన్షియల్ ఇయర్ అని చెప్పేసి కూడా మనం మాట్లాడడం జరుగుతుంది. సో 2024-25 సంవత్సరానికి సంబంధించి ఈ డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ ఏదైతే ఉందో ఇది 20.99% అనేది పెరిగినది అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుంచుకోండి. భారతదేశానికి ఈ ప్రత్యక్ష పన్ను వసూళ్ల ద్వారా ఆదాయం పెరిగినదా తగ్గినదా అని అంటే మనం చాలా క్లియర్గా చెప్పడం జరిగినది, పెరిగినది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఎంత పెరిగింది అని అంటారు, 20.99% పెరిగింది అని గుర్తుంచుకోవాలి. ఈ రిపోర్ట్ని ఎవరు రిలీజ్ చేయడం జరిగినది అని అంటే ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ రిపోర్ట్ని విడుదల చేయడం జరిగినది. సో ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో ఏ డేట్ వరకు ఉన్నటువంటి అప్డేట్ ఇది అని అంటే 17/6 జూన్ 2024కి సంబంధించినటువంటి అప్డేట్ని గురించి మాట్లాడుతూ ఉన్నాం. సో ఈ రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ 20.99% పెరిగినది అని అంటున్నాం. మరి ఇక్కడ ఒక డౌట్ వస్తుంది మనకి, అంటే ఇంకా వివరంగా నేర్చుకోవాలనుకున్నప్పుడు ప్రత్యక్ష పన్నులు అంటే ఏంటి అని చెప్పేసి ఇక్కడ మనకి క్వశ్చన్ అనేది వస్తుంది. దీనికి సంబంధించి ఒక చిన్న బ్రీఫ్ ఇస్తాను, గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మనం ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ అని అంటామో, ఈ ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ఆదాయ పన్ను ఏదైతే ఉందో ఇది ప్రత్యక్షమైనటువంటి పన్ను అని అంటున్నాం. ఏది అని అంటున్నాం? ఆదాయపు పన్ను. ఆదాయపు పన్ను అనేది ఏదైతే ఉందో ఇది మనకి డైరెక్ట్ ట్యాక్స్ అని అంటున్నాం. ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ప్రత్యక్ష డైరెక్ట్ ట్యాక్స్, ప్రత్యక్ష పన్ను అని అంటున్నాం. అలాగే దీనితో పాటు కార్పొరేట్ పన్ను ఏదైతే ఉందో, ఈ కార్పొరేట్ ట్యాక్స్ ఏదైతే ఉందో దీనిని కూడా కార్పొరేట్ ట్యాక్స్ అనేది కూడా పన్ను అనేది కూడా మనకి ప్రత్యక్ష పన్నుగానే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది కార్పొరేట్ ట్యాక్స్ అనేది. అలాగే దీంతో పాటు సర్చార్జెస్ అలాగే సెస్లకి సంబంధించినటువంటివి కూడా మనకి డైరెక్ట్ ట్యాక్స్గానే పరిగణించబడుతుంది. అలాగే దీంతో పాటు ప్రాపర్టీ ట్యాక్స్ ఏదైతే ఉందో దానిని కూడా మనం డైరెక్ట్ ట్యాక్స్గానే పరిగణిస్తాం, భూములపై విధించేటువంటి పన్ను. సో భూములు మనకి ప్రాపర్టీ కదా, సో భూముల పన్ను అనేది ఏదైతే ఉందో దీనిని కూడా మనం డైరెక్ట్ ట్యాక్స్గానే గుర్తించాల్సి ఉంటుంది. అలాగే దీంతో పాటు వెల్త్ ట్యాక్స్, సంపదపై విధించేటువంటి ట్యాక్స్ని కూడా మనం ఇక్కడ ఏమంటున్నాము అని అంటే డైరెక్ట్ ట్యాక్స్గానే గుర్తించడం జరుగుతుంది. దీంతో పాటు క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ అనేది కూడా ఉంది. సో ఇలా ఈ క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ని కూడా మనం గుర్తించాల్సి ఉంటుంది. ఇగో ఇవన్నీ కూడా జస్ట్ నేను క్లారిటీ కోసం చెప్పినటువంటి అంశాలు, వీటినన్నింటినీ కూడా మనం డైరెక్ట్ ట్యాక్స్గా పరిగణించడం జరుగుతూ ఉంది. ఇక్కడ డైరెక్ట్ ట్యాక్స్ అంటే ఏంటో మనం తెలుసుకున్నాం. ఆదాయ పన్ను కానీ, కార్పొరేషన్ పై పన్ను కానీ, భూములపై విధించే పన్ను కానీ, క్యాపిటల్ సెస్కి, క్యాపిటల్ గెయిన్స్కి సంబంధించినటువంటి పన్ను కానీ, సో ఇలాంటివన్నీ కూడా మనం ఏమంటున్నాము అని అంటే డైరెక్ట్ ట్యాక్సెస్ అంటున్నాం. ఈ డైరెక్ట్ ట్యాక్సెస్ అనేవి 2024-25 సంవత్సరానికి 20.99% పెరిగాయి అని చెప్పేసి ప్రస్తుతం వచ్చినటువంటి రిపోర్ట్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రస్తుతం మనకున్నటువంటి అప్డేట్. అయితే ఇక్కడ క్వశ్చన్ ఇంకో విధంగా కూడా అడుగుతారు. ఇక్కడ ప్రత్యక్ష పన్నులకి సంబంధించి కొన్ని రకాల పన్నులు ఉన్నాయి అని చెప్పేసి, ట్యాక్సెస్ ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ మనం మాట్లాడాం. మరి మనం మాట్లాడినటువంటి ఈ ట్యాక్సెస్కి సంబంధించి ఇందులో ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా ఎక్కువ అమౌంట్ వచ్చిందా అంటే ఇక్కడ ఏదైతే 20.99% ఇక్కడ డైరెక్ట్ ట్యాక్స్ అనేది పెరిగింది, డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ అనేది గత సంవత్సరంతో పోలిస్తే 2024-25 పెరిగినది అని అంటున్నాం. మరి ఇందులో వచ్చిన దాంట్లో ఎక్కువ ఏ విభాగం ద్వారా రావడం జరిగింది? సో మొత్తం డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్ అనుకుంటే ఇందులో ఇవన్నీ కూడా వివిధ విభాగాల వలన వస్తున్నటువంటి ట్యాక్సెస్ అని మాట్లాడుతున్నాం. మరి ఇందులో ఎక్కువగా దేని ద్వారా వచ్చినది అని చెప్పేసి అడుగుతారు. Then లేదు అని అంటే ఇక్కడ పర్సంటేజెస్ పరంగా కాకుండా డైరెక్ట్ అమౌంట్ పరంగా కూడా క్వశ్చన్స్ మీరు గుర్తించగలుగుతారా గుర్తించలేరా అనేటువంటి కోణంలో క్వశ్చన్స్ అనేవి అడగడానికి అవకాశం ఉంటుంది. సో అలా క్వశ్చన్స్ అడిగినప్పుడు మనం 2024-25 సంవత్సరానికి సంబంధించి మరింత డేటాని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ 2024-25కి సంబంధించినటువంటి ఆర్థిక సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి ప్రస్తుతం జూన్లో విడుదలైనటువంటి డేటా గురించి మాట్లాడుతూ ఉన్నాం. దీని ప్రకారం ప్రీవియస్ ఇయర్తో పోలిస్తే మొత్తం పన్నుల సేకరణ ఎంత జరిగినది అంటే క్వశ్చన్ ఇప్పుడు ఎట్లా వస్తుంది? డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ రిపోర్ట్స్ ఇటీవల వచ్చినాయి. దీని ప్రకారం భారతదేశంలో మొత్తం జూన్ వరకు ట్యాక్స్ కలెక్షన్ ఎంత డైరెక్ట్ ట్యాక్స్ అని అడుగుతారు. ప్రత్యక్ష పన్నులకి సంబంధించి ఎంత ట్యాక్స్ కలెక్షన్ అయింది అని చెప్పేసి క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. సో ఇలా క్వశ్చన్ అడిగితే 5,15,986 కోట్లు ఎంత అని అంటున్నాం? ఇగో 5,15,986 కోట్ల రూపాయలు డైరెక్ట్ ట్యాక్స్ ద్వారా 2024-25 సంవత్సరానికి వచ్చినటువంటి మొత్తం ప్రత్యక్ష పన్నుల సేకరణ అని అంటున్నాం. ఎంత అని అంటున్నాం? ఇది మొత్తం ప్రత్యక్ష పన్నుల సేకరణ, ప్రత్యక్ష పన్నుల సేకరణ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఓకే, సో ఇది మొత్తం సేకరణ అని అంటున్నాం. ఈ సేకరణ ద్వారా ఎంత వచ్చింది 2024-25 సంవత్సరానికి జూన్ డేటా ప్రకారం అని అంటే 5,15,986 కోట్లు మొత్తం డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ రూపంలో భారతదేశంలో వసూలు కావడం జరిగినది అని అంటున్నాం. సో మరి ఇలా వసూలైనటువంటి ఈ ట్యాక్సెస్కి సంబంధించి నికర ప్రత్యక్ష పన్నుల సేకరణను ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఈ నికర ప్రత్యక్ష పన్నుల సేకరణను ప్రీవియస్ ఇయర్తో పోలిస్తే మనం మాట్లాడినటువంటి 20.99% అని అన్నాం. ఇక్కడ ఏమంటున్నాం? నికర ప్రత్యక్ష పన్నుల సేకరణ మరి ఎన్ని లక్షల కోట్లు వచ్చినది అని అంటే 4,62,664 కోట్లు. 4,62,664 కోట్ల రూపాయలు నికర ప్రత్యక్ష పన్నుల సేకరణ అని అంటున్నాం. నికర ప్రత్యక్ష పన్నుల సేకరణ అని అంటున్నాం. ప్రత్యక్ష పన్నుల సేకరణ.
సో లేదా దీనిని ఇంకా ఇంగ్లీష్లో ఏమని అంటున్నాము అని అంటే నెట్ డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ అని అంటున్నాం. నెట్ డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షనే 4,62,664 crores అని అంటున్నాం. దీనినే మనం ఇక్కడ ఎంత పర్సంటేజ్గా చెప్పినాము అని అంటే 20.99% అని అంటున్నాం. ఇది ఏ ఇయర్కి సంబంధించి అని అంటే 2024-25 ఫినాన్షియల్ ఇయర్కి సంబంధించి అని అంటున్నాం. ఫినాన్షియల్ ఇయర్కి సంబంధించి అని చెప్పేసి మాట్లాడుతున్నాం. సో ఇలా ఈ 20.99% ట్యాక్స్ కలెక్షన్ జరిగినది. దీనినే మనల్ని ఇక్కడ నెంబర్స్ రూపంలో అడిగితే 4,62,664 కోట్ల రూపాయలు నికర ప్రత్యక్ష పన్నుల సేకరణ జరిగింది జూన్ 2024 17 వరకు ఉన్నటువంటి డేటా ప్రకారం. లేదా మొత్తం ఈ అంటే టోటల్ ఈ గ్రాస్కి సంబంధించినటువంటి డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్ ఎంత అని అంటే ఇక్కడ మనం మాట్లాడినటువంటి 5,15,986 కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ మనకు ప్రధానంగా ట్యాక్సెస్ అనేవి రెండు రకాలుగా వసూలు అవుతూ ఉన్నాయి. ఒకటి ఇన్కమ్ ట్యాక్స్, వ్యక్తులు సంపాదించేటువంటి ఆదాయాలను బేస్ చేసుకొని వారి మీద వారికి వచ్చేటువంటి ఆదాయాన్ని బేస్ చేసుకొని ట్యాక్స్ని విధించడం జరుగుతూ ఉంది. అలాగే కార్పొరేట్ ట్యాక్స్ అనేది కూడా డైరెక్ట్ ట్యాక్సెస్లో ఎక్కువ కాంట్రిబ్యూషన్ ఇస్తూ ఉన్నటువంటిది. సో ఈ రెండింటిని గురించి కూడా క్వశ్చన్స్ అడగవచ్చు. ఎలా అడగవచ్చు? ఇటీవల విడుదల చేసినటువంటి రిపోర్ట్స్ ప్రకారం భారతదేశంలో డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ 5,15,000 కోట్ల పైన ఉంది. మొత్తం నికరంగా చూస్తే 4 లక్షలకి సంబంధించినటువంటి అమౌంట్ కనబడతా, ట్యాక్స్ కలెక్షన్స్ కనబడతా ఉన్నాయి. ఇందులో ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా వచ్చినటువంటి అమౌంట్ ఎంత, అలాగే కార్పొరేట్ ట్యాక్స్ ద్వారా వచ్చినటువంటి కలెక్షన్స్ ఎంత అని చెప్పేసి అడుగుతారు. అలా అడిగితే ఈ రెండు అంశాలను మనం చాలా క్లియర్గా గుర్తించాల్సి ఉంటుంది. సో ఫస్ట్ మనం కార్పొరేట్కి సంబంధించినటువంటి ట్యాక్స్ ఎంత వచ్చింది, కార్పొరేట్ పన్ను అనేది ఎంత విధించబడింది అనేటువంటి అంశాన్ని గురించి మాట్లాడితే 1,80,000 ఎంత అని అంటున్నాం, 1,80,949 కోట్ల రూపాయలు. ఇది మనకి కార్పొరేట్ పన్నుగా గుర్తుంచుకోవాలి. ఏ పన్ను అని అంటున్నాం? కార్పొరేట్ పన్నులు అని చెప్పేసి, పన్ను వసూళ్ళు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇలా ఈ పన్ను వసూళ్ళు జరిగాయి లేదా ఈ కార్పొరేట్ ట్యాక్స్ కలెక్షన్స్ జరిగాయి అనేటువంటి అంశం ఇంపార్టెంట్. ఓకే, ఇక నెక్స్ట్ దీనిని తర్వాత పర్సనల్గా ఎంత మొత్తం దీనికి సంబంధించి పర్సనల్గా అంటే వ్యక్తిగత ఆదాయానికి సంబంధించి ఎంత కలెక్షన్స్ జరిగాయి అని అంటే 2,81,013 కోట్లు అని గుర్తుంచుకోవాలి. 2,81,013 కోట్ల రూపాయలు వ్యక్తిగతంగా వ్యక్తులు సంపాదించేటువంటి ఇది వ్యక్తిగత పన్ను వసూలు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. పన్ను వసూళ్ళు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో దీన్ని ఇన్కమ్ ట్యాక్స్ అని అన్నాం కదా. సో ఇలా ఈ రెండు అంశాలు చాలా చాలా ఇంపార్టెంట్. నేను రెండు అంశాలు చెప్పినా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్ అడగవచ్చు. సో ఇటీవల డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్లో కార్పొరేట్ వసూళ్ళు ఎంత, వ్యక్తిగత పన్ను వసూళ్ళు ఎంత అని అడుగుతారు. కార్పొరేట్ ట్యాక్స్ లేదా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన అంశాలను గురించి అడిగితే కార్పొరేట్ ట్యాక్స్ అనేది 1,80,949 కోట్లు ఉన్నది. ఇక వ్యక్తిగత పన్ను వసూళ్ళకి సంబంధించి 2,80,013 కోట్లు ఉన్నది అనేటువంటి అంశం చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇప్పుడు ఇందులో ఏది ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి డైరెక్ట్ ట్యాక్స్ అని అంటే ఇక్కడ వ్యక్తిగత ఆదాయ పన్ను వసూళ్లే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకనంటే 2,81,013 కోట్లు అని అంటున్నాం. కార్పొరేట్ పన్ను వసూలు అనేవి తక్కువగా ఉన్నాయి, 1,80,949 కోట్లు అని అంటున్నాం. సో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నా. సో ఇలా ఈ లేటెస్ట్ డేటాని కరెంట్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేట్ చేసుకోండి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అనేవి వస్తాయి. వచ్చినప్పుడు మీరు చాలా సులువుగా వీటికి ఆన్సర్ అనేది చేయవచ్చు. సో ఓవరాల్గా చూస్తే డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్ అనేది 20.99% పెరిగింది 2023-24 ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. సో ఇలా ఈ జూన్ వరకు వచ్చినటువంటి డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్ని గురించి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేట్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.